Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్ ఆవకాయ. ఆవకాయని ఆల్రెడీ మన ఛానల్లో ఆంధ్ర స్టైల్లో పోస్ట్ చేశాను కదా, తెలంగాణ స్టైల్లో నేను అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట మా ఇన్లాస్ కోసం అన్నట్టు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ఈ టిప్స్తో కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేసి చూసారంటే మీరు ఇంకెప్పుడు ఆవకాయ చేసినా సరే ఇదే స్టైల్లో చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా వాళ్ళందరికీ కానీ చాలా నచ్చేసింది. ఆవకాయ అనగానే మనందరికీ ఆంధ్ర స్టైల్ ఆవకాయ గుర్తొస్తుంది కదా, ఒక్కసారి ఈ విధంగా తెలంగాణ స్టైల్లో కానీ ప్రిపేర్ చేసి చూడండి. ఇంకెప్పుడు ఆవకాయ ప్రిపేర్ చేసినా సరే ఈ స్టైల్లో కంపల్సరీగా ప్రిపేర్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా ఆవకాయ వేసుకొని తిని చూడండి, ఆ రుచి వేరని చెప్పొచ్చు. ఈ ఆవకాయని ప్రిపేర్ చేసుకోవడానికి ఎలాంటి మామిడికాయలు తీసుకోవాలి, అలాగే స్టోరేజ్ ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఆవకాయ కోసం మనము ఇక్కడ చూపిస్తున్న మామిడికాయలని తీసుకున్నాను అనమాట. దీని పేరైతే నాకు తెలియదు కానీ ఇవి చాలా పుల్లగా అలాగే గట్టిగా ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం ఆవకాయ పెట్టేటప్పుడు కాస్త గట్టిగా ఉండే మామిడికాయలని తీసుకోవాలి. ఒకవేళ కొద్దిగా సాఫ్ట్గా ఉన్నా సరే ఆవకాయ అనేది సంవత్సరం వరకు నిలువ ఉండదన్నమాట. ఈ టిప్స్ గుర్తుంచుకొని కనుక ఆవకాయని ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరం ఏంటి రెండు సంవత్సరాలైనా నిలువ ఉంటుంది. ఇక్కడ తీసుకున్న మామిడికాయలు వచ్చేసి రెండు కేజీల నాలుగు వందల యాభై ఐదు గ్రాములు ఉన్నాయి. అంటే సుమారుగా ఒక రెండున్నర కేజీల వరకు మామిడికాయలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఇప్పుడు క్లీన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మామిడికాయలని క్లీన్ చేసుకోవడానికి ఇట్లాంటి వెడల్పాటి గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఈ కాడపాటి ఏదైతే ఉంటుందో అది రిమూవ్ చేసేసి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన మామిడికాయలన్నిటికీ కానీ కాడపాటిని రిమూవ్ చేసేసి తర్వాత వాటర్లో బాగా వాష్ చేసేసి తీసుకోండి. ఒకసారికి వాటర్లో ఎన్ని మామిడికాయలు అయితే పడతాయో అన్ని వేసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత మిగిలిన మామిడికాయలను కానీ వేసుకొని బాగా వాష్ చేసేసి తీసుకోండి. ఈ మామిడికాయల్ని వాష్ చేసుకోవడానికి ఈ విధంగా బాగా రబ్ చేస్తూ ఉన్నట్లయితే మామిడికాయలు అనేది చక్కగా వాష్ అయిపోతాయి. ఇప్పుడు ఇదే వాటర్లోకి మిగిలిన మామిడికాయలని కానీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఇదే ప్రాసెస్లో వాష్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా మిగిలిన మామిడికాయలని కానీ వాష్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఈ వాటర్లో ఇంకొకసారి అన్ని మామిడికాయలని వాష్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, వాటర్ అనేది మనం మామిడికాయలు వాష్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా క్లియర్గా కనపడాలి. అప్పుడే మన మామిడికాయలు అనేది చక్కగా వాష్ అయినట్టు. ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్న వీటిని ఒక పొడి క్లాత్ సాయంతో తుడిచేసేసి క్లాత్ పైన ఒక అరగంట నుంచి గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నారంటే ఈ మామిడికాయల్లో ఏమన్నా తడి లాంటిది ఏమన్నా ఉన్నా కానీ చక్కగా ఆరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన మామిడికాయలన్నింటినీ కానీ ఈ విధంగా పొడి క్లాత్తో తుడిచేసి క్లాత్ పైన ఆరబెట్టి పెట్టేసుకోండి. ఇవి ఆరడానికి కాస్త టైం పడుతుంది. ఈ లోపల మిగిలిన ప్రిపరేషన్స్ చేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి ఆవాల్ని ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను. మనం తీసుకున్న రెండున్నర కేజీలు మామిడికాయలకి కట్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు అనేది రెండు కేజీల వరకు వస్తాయన్నమాట. దానికి సరిపడా క్వాంటిటీ ఇక్కడ చెప్తున్నాను. నేను ఇక్కడ వంద గ్రాముల వరకు ఆవాల్ని తీసుకున్నాను.
అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రని కానీ యాడ్ చేసుకొని ఎండలో ఒక అరగంట నుంచి గంట సేపు వరకు బాగా ఎండ తగులే ప్లేస్లో పెట్టేసుకొని ఎండబెట్టి పెట్టేసుకోండి. ఈ విధంగా ఎండబెట్టి పొడి చేసుకోవడం వల్ల ఈ ఆవాలు, జీలకర్ర అలాగే మెంతుల పొడి అనేది చక్కగా పౌడర్ అవుతుంది. వీటిని కొలతల సాయంతో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సుమారుగా నాలుగు వందల డెబ్బై గ్రాముల వరకు ఉన్నాయన్నమాట. ఈ క్వాంటిటీ అనేది మనం తీసుకున్న రెండు కేజీల మామిడికాయల ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ కేజీకి చేసుకోవాలంటే దీంట్లో హాఫ్ చేసుకొని క్వాంటిటీని తగ్గించేసి తీసుకోండి. మనం ఆరబెట్టుకున్న మామిడికాయలు చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు ఇట్లాంటి కట్ చేసే కత్తితో సాయంతో మామిడికాయల్ని ముక్కల కింద కొట్టేసి తీసుకుందాం. మీ దగ్గర ఇట్లాంటి కత్తి ఉంటే ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆల్రెడీ మామిడికాయలు మార్కెట్లో సీజన్ కాబట్టి కొట్టించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయినా కొట్టించేసి తెచ్చుకోవచ్చు. కేజీకి ఇంత అనేసి లెక్క ప్రకారం వాళ్ళు తీసుకుంటారనమాట. నా దగ్గర ఈ కత్తి ఉంది కాబట్టి నేను దీంతోనే కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా మనకు నచ్చిన విధంగా ముక్కలు అన్నిటికీ కానీ టెంక ఉండేలాగా చూసుకోండి. టెంక ఉంటేనే మన ఆవకాయ అనేది వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ నిల్వ ఉంటుంది. టెంక లేని ముక్కల్ని తీసుకున్నట్లయితే తొందరగా ఆవకాయ అనేది పాడైపోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఒకవేళ ఈ ప్రాసెస్లో కట్ చేసుకునేటప్పుడు టెంక రాని ముక్కలు ఏమన్నా ఉంటాయి కదా, వాటిని బయటకు తీసేసేయండి అనమాట. ఓన్లీ టెంక ఉండే ముక్కల్ని మాత్రమే యాడ్ చేసుకోండి. ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు దీని లోపల సీడ్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ చేసేసిన తర్వాత దాని కింద వైట్ కలర్ లేయర్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని కానీ రిమూవ్ చేసేసి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మామిడికాయలతో కానీ ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. నేను కాస్త చిన్న ముక్కల్ని కట్ చేస్తున్నా కదా, మీరు పెద్ద ముక్కల్ని ఇష్టపడే పని అయితే ఇంకాస్త పెద్దవిగా అయినా వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఆవకాయకి ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు ముక్కలు అనేది ఈ విధంగా ఎల్లోగా పండినట్టుగా అనిపిస్తాయి కదా, వాటిని ఆవకాయలో అస్సలు వాడద్దు. ఆ ప్లేస్లో వేరే వైట్ కలర్లో ఉండే కాయని తీసుకొని రీప్లేస్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి నేను కట్ చేసుకునేటప్పుడు ఒకటి నుంచి రెండు కాయల వరకు ఆ విధంగా ఎల్లో కలర్లో వచ్చాయన్నమాట. ఆ ప్లేస్లోకి నేను వైట్ కలర్లో ఉండే కాయల్ని ఒక రెండు నుంచి మూడు వరకు రీప్లేస్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా అన్ని మామిడికాయల ముక్కల్ని కట్ చేసేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరనివ్వండి. ఈ విధంగా ఆరబెట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా తడి ఏమన్నా ఉన్నట్లయితే ఆరిపోతుంది. ఆరిన తర్వాత ఈ ముక్కల్ని మనం ఇప్పుడు కొలిచేసేసి తీసుకుందాం. మీరు కప్పు కొలతలతో కానీ లేదంటే గ్లాస్ కొలతలతో కానీ మామిడికాయ ముక్కల్ని మెజర్ చేసి తీసుకోవాలి. అప్పుడే మనము ఆవకాయకి కొలతలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. కొలతల ప్రకారం ప్రిపేర్ చేస్తేనే ఆవకాయ అనేది అస్సలు పాడవకుండా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను, మీరు కావాలైతే కప్పు కొలతలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముక్కల్ని కొలుచుకునేటప్పుడు గ్లాసు పై వరకు వేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న రెండున్నర కేజీలు మామిడికాయలకు వచ్చేసి అంటే టెంక అవన్నీ రిమూవ్ చేసిన తర్వాత సుమారుగా ఒక రెండు కేజీల వరకు ముక్కలు అనేది రావడం జరిగింది. ఆ ముక్కల్ని గ్లాస్తో కొలుచుకున్నట్లయితే ఎనిమిది గ్లాసుల వరకు వచ్చాయన్నమాట. అంటే పై వరకు యాడ్ చేసాం మనము. ఈ ఎనిమిది గ్లాసులకి కరెక్ట్ కొలతల్ని ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ మనం తీసుకున్న ఎనిమిది గ్లాసులు మామిడికాయ ముక్కలకి ఒక గ్లాసు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. గ్రామ్స్లో చెప్పాలంటే మూడు వందల ఎనభై ఆరు గ్రాముల వరకు వచ్చింది.
ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లోకి ఒక లీటర్ వరకు పల్లీల నూనెని తీసుకుంటున్నాను. ప్రియా వాళ్ళది డబల్ ఫిల్టర్డ్ గ్రౌండ్నట్ ఆయిల్ని తీసుకుంటున్నాను అనమాట. మీరు ఈ ప్లేస్లో కావాలంటే నువ్వుల నూనెనైనా ఒక కేజీ వరకు తీసుకోవచ్చు. మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవడానికి లోతుగా ఉండే కడాయిని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా పొంగుతుంది కాబట్టి చూసుకొని ఆయిల్ని వేసుకోండి. ఇలా తీసుకున్న ఆయిల్ వచ్చేసి బాగా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. వీటిలన్నిటి వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చి ఈ విధంగా విరిచేసి వేసుకోండి. ఎండుమిర్చితో కానీ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఆంధ్ర ఆవకాయకైతే పోపును ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అలాగే తెలంగాణ ఆవకాయకు వచ్చేసి ఈ విధంగా పోపును ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కచ్చాపచ్చాగా పొట్టుతో సహా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక ముప్పై వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్ అనమాట. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయినా సరిపెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఇవిగానే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా మెజర్ చేసి పెట్టుకున్న ఒక గ్లాసు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోగానే ఆయిల్ అనేది పొంగడం స్టార్ట్ అయింది. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆయిల్ మొత్తం కానీ పైకి పొంగిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసుకోండి. దీంతో మన ఆవకాయకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ అడుగు ఏమాత్రం మాడకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. నేను ఒక నాలుగు రెమ్మల వరకు వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఈ వేడి మీద కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. అలాగే కలర్ కోసం అన్నట్టు నేను ఇక్కడ పోపులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. ఈ పసుపు కానీ మనం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఒకటి కావాలైతే ముక్కల్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పోపులో అయినా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే పసుపుని యాడ్ చేసుకోండి. ముందుగా కనుక యాడ్ చేసినట్లయితే పసుపు అనేది మాడిపోతుంది. చూసారు కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నా కానీ బబుల్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. పోపుని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మాత్రమే ఆవకాయని కలుపుకోవాలి. వేడి మీద ఆవకాయ కలుపుకున్నట్లయితే ఆవకాయ అనేది త్వరగా పాడైపోతుంది. మన పోపు వచ్చేసి చక్కగా చల్లారిపోయింది. ఏ మాత్రం వేడి అనేది అస్సలు ఉండకూడదు అనమాట. ఓన్లీ రూమ్ టెంపరేచర్కి వచ్చినప్పుడు మాత్రమే ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకు ఈజీగా కలుపుకోవడానికి వీలుండేటట్టు పెద్ద గిన్నెలోకి ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు గ్లాస్ వరకు సాల్ట్, అంటే గ్రామ్స్లో చెప్పాలంటే మూడు వందల గ్రాముల వరకు సాల్ట్. సాల్ట్ ఎప్పుడైనా సరే పికెల్స్లో కాస్త తగ్గించేసి వేసుకోండి. కావాలంటే ఆవకాయని కలుపుకున్న తర్వాత అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువైనట్లయితే సాల్ట్ని మనమైతే తగ్గించలేము కదా. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు కారాన్ని తీసుకుందాం. సుమారుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారం అనేది వచ్చింది. ఈ కారాన్ని కానీ ఈ ముక్కల్లోకి యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి ముందుగా కొలిచి పెట్టుకొని అలాగే ఎండబెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని నేను ముందుగానే పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ పొడి మొత్తాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ పొడి ఆల్రెడీ మెజర్ చేసేసాం కాబట్టి ఇప్పుడైతే నేను చేసి చూపించట్లేదు, డైరెక్ట్గా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఈ మసాలాస్ అన్నీ కానీ ఈ మామిడికాయ ముక్కలకి బాగా పట్టేలాగా కిందికి పైకి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. పోపు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా మసాలా అనేది మిగిలిపోయి ఉంటుంది కదా, దీంట్లో కానీ కొద్దిగా ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ ముక్కలకి మొత్తానికి ఈ మసాలాని పట్టించేసి తీసుకోండి. ఈ పోపు మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా పట్టించేసి తీసుకోండి. మీకు ఒకవేళ చేత్తో అలవాటు ఉన్నట్లయితే చేత్తో కానీ కలుపుకోవచ్చు. చేత్తో కలిపితేనే ఈ ముక్కలకి పోపు అనేది చక్కగా పడుతుంది. అలవాటు లేని వాళ్ళు గరిటతోనే కలుపుకోండి. నాకు అలవాటు లేదు కాబట్టి నేను గరిటతో కలుపుతున్నాను. చూసారు కదా మన ఆవకాయ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో, చూడ్డానికి నోట్లో నీళ్ళు ఊరే విధంగా ఉంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గిన్నె పైనే మూత పెట్టేసుకొని త్రీ డేస్ పాటు ఇట్లాగే అయినా వదిలేయచ్చు. లేదు అనుకుంటే గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ పెట్టేసుకొని త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసుకొని ఇంకొకసారి కలిపేసి మళ్ళీ జాడీలో పెట్టుకోవాలి. నేను ఇక్కడ గాజు సీసాలోకి పెట్టేసుకుంటున్నాను. తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి బయటకు తీసుకొని కలిపేసేసి తీసుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవకాయ వచ్చేసి రెండు కేజీలు పట్టే గాజు సీసాలో నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని మూడు రోజుల పాటు ఆవకాయని ఏమి కదపకుండా వదిలేసేయండి. తడి ఏమీ తగలకుండా ఉండే ప్లేస్లో పెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత చూసుకున్నట్లయితే ఆవకాయలో నుంచి ఆయిల్ మొత్తం చక్కగా పైకి తేలుతూ ఉంది కదా, అంటే మన ఆవకాయ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని ఇంకొకసారి కలిపేసేసి తీసుకుందాం. మనం ఆవకాయని గాజు సీసాలోకి నిండుగా పెట్టేసి ప్రెస్ చేసేసాం కాబట్టి ఈ విధంగా గరిటె సాయంతో లూజ్ చేసుకున్నారంటే ఆవకాయ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా బౌల్లోకి వేసుకొని మిక్స్ చేసుకునేటప్పుడు ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఉప్పు, కారము లేదంటే ఆయిల్ ఏవైనా తక్కువ పడినట్లయితే ఈ స్టేజ్లో వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. నా దాంట్లో అయితే అన్నీ కానీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవకాయ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని ఇంకొకసారి గాజు సీసాలోకి నింపేసి తీసుకోండి. నేను వచ్చేసి మరి మరి గాజు సీసాని ఎందుకు కదిలించడం అన్న ఉద్దేశంతో ఒక చిన్న బౌల్లోకి కొద్దిగా పచ్చడిని తీసి పెట్టుకుంటున్నాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం పెద్ద గాజు సీసాలోది మళ్ళీ ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసుకుంటూ వాడుకోవచ్చు. పెద్ద సీసాని ఎప్పుడు మనం కదపొద్దు అనమాట. ఎప్పుడు మనకు కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా బయటకు తీసేసుకొని తర్వాత దాన్ని మూత పెట్టేసి తడి తగని ప్లేస్లో పెట్టేసుకోవాలి. అప్పుడే పికెల్ అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది.
ఆవకాయని మనం ఎప్పుడైనా బయటకు తీసుకునేటప్పుడు గరిటెలు కానీ లేదంటే దాంట్లో పెట్టే స్పూన్స్ కానీ తడి ఏమీ లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే ఆవకాయ అనేది వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ పాటైనా నిల్వ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన ఆంధ్ర స్పెషల్ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవకాయ వేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా ఒకసారి ఆవకాయ పెట్టి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ the best టేస్ట్తో వస్తుంది. నేను మా అత్తయ్య వాళ్ళ కోసం అనేసి ఇంట్లో పెట్టి తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చేసింది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ తెలంగాణ స్పెషల్ ఆవకాయ అయితే మా ఇంట్లో అందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.